అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ పరిధిలో వైఎస్ఆర్ పింఛన్ కానుక కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర IT శాఖ మంత్రి Gudivada Amarnath, M P doctor Beesetti Venkata Satyavathamma, Anakapalli నియోజకవర్గ వైసీపీ పార్టీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా లబ్ధిదారులకు మూడు వేల రూపాయలు పింఛన్ అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ అనకాపల్లి నగరంలో ప్రతి నెల పింఛన్ల కోసం మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని తెలియజేశారు. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో ముప్పై ఆరు లక్షల మంది పెన్షన్దారులుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సంఖ్య అరవై ఆరు లక్షలకు చేరుకుందని, అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎంతమందికి పెన్షన్లు అందలేదో అర్థం చేసుకోవచ్చన్నారు. కష్టం వస్తే నిలబడే నాయకుడు జగన్మోహన్ రెడ్డిని, వచ్చే ఎన్నికల్లో ఆయనకు అండగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలాగే ఎంపీ డాక్టర్ సత్యవతమ్మ మాట్లాడుతూ వృద్ధులు, వికలాంగులు, పేదలు ఆర్థిక ఇబ్బందులు పడకూడదని జగన్మోహన్ రెడ్డి క్రమం తప్పకుండా పింఛన్ మంజూరు చేస్తున్నారని చెప్పారు. ప్రజల మనసులు తెలుసుకున్న మానవీయ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. మరి ఏ ఇతర రాష్ట్రంలో కూడా లేని విధంగా మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయని ఆమె చెప్పారు. అలాగే అనకాపల్లి నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పాటుపడుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తిరిగి సీఎంగా చేసుకోవాలని, వచ్చే ఎన్నికల్లో అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఏపీ రాష్ట్ర inland water authority board chairman Dantuluri Dilip Kumar, G V M C ఎనభై రెండో ward corporator Mandapati Sunitha, G V M C zonal commissioner Venkataramana, G V M C అధికారి దొర, అనకాపల్లి జిల్లా red cross society chairman doctor G Ramurthy, Anakapalli grievance cell అధ్యక్షులు డాక్టర్ విష్ణుమూర్తి, జిల్లా వైసీపీ పార్టీ కార్యదర్శి జాజుల రమేష్, అనకాపల్లి ప్రముఖ దేవాలయాల చైర్మన్లు కొణతాల మురళీకృష్ణ, ఆళ్ల నాగేశ్వరరావు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, పింఛన్ లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
రూపాయల పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా నిన్నటి నుంచి నిన్న అనకాపల్లి మండలానికి సంబంధించి, ఈరోజు అనకాపల్లి పట్టణానికి సంబంధించి, రేపు కసింకోట మండలానికి సంబంధించి పెన్షన్దారులకు అందరికి కూడా పెన్షన్ అందించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాంతోపాటు నూతనంగా పెన్షనర్స్ని ఎలిజిబిలిటీ వచ్చినటువంటి దాదాపు నూట యాభై ఒక్క మంది పెన్షనర్స్ని కూడా వారికి కూడా ఈరోజు పెన్షన్ అందించేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఒక్క అనకాపల్లి పట్టణానికి సంబంధించి దాదాపు పదివేల మందికి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేస్తా ఉంది. దానికి నెలకి దాదాపు ఈ నెల నుంచి మూడు కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ఖర్చు చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఇది ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీ మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నటువంటి సందర్భం ఇది. ముఖ్యంగా రాష్ట్రంలో పెన్షన్దారుల సంఖ్య రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సమయానికి కేవలం ముప్పై ఆరు లక్షల మంది మాత్రమే ఉండేవారు. కానీ ఈరోజు రాష్ట్రంలో పెన్షన్దారుల సంఖ్య అరవై ఆరు లక్షలకి చేరిందంటే ఎంతమంది పెన్షన్దారులు పెన్షన్ రాక గత ప్రభుత్వంలో ఇబ్బంది పడి ఉన్నారు అనేటువంటి దానికి ఇది ఒక నిదర్శనం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఒక్క అంశమే కాదు, అనేక కార్యక్రమం డ్వాక్రా మహిళలకు సంబంధించి కానీ, నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం కానివ్వండి, లేదా పేదవాడికి సొంతింటి కలను నెరవేర్చేటువంటి ఇళ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి అంశం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎన్నికల్లో ఏదైతే మాట ఇచ్చామో ఇచ్చినటువంటి మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేపు రానటువంటి ఎన్నికల్లో కూడా ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నటువంటి నాయకుడు ఎవరు, ఎన్నికలు వస్తే హామీలు మాత్రమే ఇచ్చి హామీని నిలబెట్టుకున్నటువంటి నాయకుడు ఎవరు అనేటువంటి దాన్ని మీరు దయచేసి గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం.